అందరికీ నమస్కారం. యద్దనపూడి సులోచన గారి నవల Avyaktam 8, ఆనంద్ హేమల పెళ్లి నిశ్చయం. ముందు భాగంలోని హేమని పెళ్లి చేసుకుంటే తనని ఇంకా ఇబ్బందుల్లోకి నెట్టాల్సి వస్తుందేమో అని భయపడిన విజయ్ పెళ్లి చేసుకోవటం కుదరదు అని హేమకి ఒక ఉత్తరం రాసి ఇస్తాడు. ఈ గతాన్నంతా హాస్పిటల్లోని ఆనంద్ పక్కనే కూర్చుని గుర్తు తెచ్చుకుంటున్న విజయ్కి ఆనంద్ విజయ్ అన్న పిలుపుతోటి మెలకువ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుత కథలోకి వెళ్దామా? How are you mister Anand అంటూ హేమ ఆనంద్ రూమ్లోకి వస్తుంది. విజయ్ లేచి కూర్చోవటానికి కుర్చీ జరిపాడు. కానీ హేమ కూర్చోలేదు. ఆనంద్ చేయి అందుకొని పల్సు చూసి స్టెథోస్కోప్తో పరీక్ష చేసి, ఇంకా వీక్గా ఉన్నారు, ఇంజెక్షన్ ఇస్తాం ఇప్పుడు, రేపు ఉదయానికి ఇంకా తేలికిస్తుంది అని చెప్తుంది. సిస్టర్ అతనికి ఇంజెక్షన్ ఇస్తుంది. హేమ గుమ్మం దాటి వెళ్ళిపోతుంటే Anand, doctor may I know your good name please అని అడుగుతాడు. హేమ విజయ్ వైపు తిరగబోయి ఆగి హేమ అని చెప్పి వెళ్ళిపోతుంది. సిస్టర్ కూడా ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోయాక ఆనంద్, నా కళ్ళకి హేమ డాక్టర్ దేవతలా ఉంది అని అనగానే అను ఇంక చాలు నిద్రపో అంటూ విజయ్ మందలిస్తాడు. విజయ్ కిటికీ దగ్గర కూర్చొని ఆకాశంలో నక్షత్రాల్ని చూస్తూ ఉంటాడు. కానీ అతనికి పదే పదే హేమ మొహమే కనిపిస్తూ ఉంటుంది. 4 రోజుల తర్వాత ఆనంద్ ఆ రోజు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతున్నాడు. దీక్షితులు గారు హరి గదిలో ఉన్నారు. విజయ్ వెళ్ళి బిల్లు చెల్లించి వచ్చాడు. బయలుదేరే ముందు ఆనంద్ విజయ్ని చూస్తూ, తాతయ్య హేమ డాక్టర్కి చెప్పి వెళ్దాం అంటున్నారు, నాకు అదే మర్యాద అనిపిస్తుంది విజయ్ అని అంటాడు. డాక్టర్ని అలా పిలవటం మర్యాద కాదేమో అని విజయ్ అనగానే, సింగనాథం ఇక్కడ హేమ డాక్టర్ అన్నమాట నిజమే, కానీ నా కజిన్ కూడా, ఆనంద్ నా ఫ్రెండ్, నేను వెళ్ళి పిలుస్తా అంటూ హరి వెళ్ళాడు. 10 నిమిషాల్లోనే హేమ వస్తూ, హలో ఆనంద్, ఫీలింగ్ బెటర్ అని తన దగ్గరికే వెళ్ళి పలకరిస్తుంది. మందులు మాత్రం సరిగ్గా వేసుకోవాలి సుమా అంటూ ఆనంద్ చేయి పట్టుకొని పల్స్ చూస్తుంది. అలా హేమను చూస్తుంటే దీక్షితులు గారికి కన్నుల పండుగ్గా ఉంది. అమ్మ హేమ, ఒకసారి అమ్మగారిని వచ్చి కలుస్తాము, హరిని తీసుకొని వస్తాను, మరి వెళ్ళొస్తాము అంటూ దీక్షితులు గారు బయలుదేరుతారు. చూడండి, హాస్పిటల్కి ఎప్పుడు మళ్ళీ వస్తామని అనకూడదు అని హేమ మరోసారి ఆనంద్ వేసుకోవలసిన మందులు, తీసుకోవలసిన జాగ్రత్తలు చెప్పి తప్పకుండా ఇంటికి రండి అని పిలుస్తుంది. నిజమేనమ్మా, నీకో విషయం చెప్పడం మర్చిపోయాను. హరి ఇప్పుడు మీ అన్నగారే కాదు సుమా, మాకు మేనేజర్ కూడా. ఈ మాట దీక్షితులు గారు అనగానే ఆనంద్ ఆశ్చర్యంగా, అవునా తాతయ్య, ఈ విషయం విజయ్కి తెలుసా విజయ్కి తెలియకుండా మన ఇంట్లో చీమైనా కదులుతుందా అను? మొదట విజయ్కే చెప్పాను. అవును, హరి నమ్మకస్తుడు, నాకు కాస్త విశ్రాంతిగా ఉంటుంది అని అన్నాడు. హరి కూడా ఉద్యోగం కోసం వెతుకుతున్నాడు. హాయిగా అన్నీ తెలుసు, మోటార్ సైకిల్ వచ్చు, ఇంటికి తోటకి మిల్లుకి రోజు తిరుగుతాడు. మన వాళ్ళ అబ్బాయే, అతనికి మంచి ఉద్యోగం వచ్చే వరకు మనం ఆసరా ఇచ్చినట్టు ఉంటుంది. మన విజయ్కి కాస్త విశ్రాంతి దొరికినట్లు కూడా ఉంటుంది. ఆనంద్ ఆయన మాట విన్నాడే కానీ అవి నమ్మాలా వద్దా అన్నట్టు విజయ్ వైపు చూశాడు. విజయ్ బిల్స్ మడిచి జేబులో పెట్టుకుంటున్నాడు. ఇంతలో హేమ, మా హరి మీలాంటి పెద్దవాళ్ళ దగ్గరుంటే మంచిదేనండి, మా పిన్ని సంతోషపడుతుంది అని ఆనందంగా అంటుంది. ఆనంద్ హేమ అన్న ఈ మాట వినగానే ప్రశాంతంగా అయ్యి, డాక్టర్ హేమ, మీరు నిజంగా మా ఇంటికి ఎప్పుడొస్తారో చెప్పండి అని ఆనందంగా అడుగుతాడు. హేమ చిరునవ్వుతో, ఎప్పుడు రాగలనో నేను మీకు కబురు పంపిస్తాను. ఈ నర్సింగ్ హోమ్ నడుపుతున్న రమాదేవి గారు మా ఫ్రెండ్ అమ్మగారు. ఆమె స్టేట్స్ వెళ్ళారు. ఇది చూసుకునే బాధ్యత నాదే కదా. ఆమె వచ్చే వారం వస్తారు. ఆ తర్వాత మీకు ఏ విషయం అన్నది చెప్తాను. విజయ్ తలెత్తలేదు. వారి సంభాషణ తనకి పట్టని వాడిలా ఆనంద్ సామాన్ని బ్యాగ్లో సర్దుతున్నాడు. వెళ్ళిపోతున్న హేమని చూస్తూ విజయ్ని పిలిచి, హేమని చూస్తే దేవతలా అనిపిస్తుంది కదూ అని అడిగాడు ఆనంద్. విజయ్ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం లేదు. తాతయ్య హరిని మన మేనేజర్గా తీసుకున్నారట కదూ? విజయ్ అవునన్నట్టు తలూపాడు. పోనీలే, ఇన్నాళ్ళకి తాతయ్య ఒక మంచి పని చేశారు. నీకు విశ్రాంతి కావాలని ఆయన బుర్రకి తట్టింది. విజయ్, ఇక నుంచి నువ్వు నేనెక్కడికైనా వెళ్దామంటే పని పని అనటానికి లేదు సుమా అంటూ నిట్టూర్చాడు. విజయ్, ఒకసారి దగ్గరికి రా. విజయ్ దగ్గరికి రాగానే ఆనంద్ తన తలని విజయ్ పొట్టకి ఆనించుకుని కళ్ళు మూసుకున్నాడు. విజయ్, నేనిప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా? కొత్తగా మళ్ళీ జన్మించి ఈ లోకంలోకి వెళ్తున్నట్లుంది. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండే మీకు అనారోగ్యంతో చావు బతుకుల మధ్య కొట్టాడే మాలాంటి వాళ్ళ సంగతి అర్థం కాదేమో అని అనగానే దానికి బదులుగా, అను, దేవుడు ఒక్కో మనిషికి ఒక్కో బాధ ఇస్తాడు. బాధ లేకుండా జీవితం ఉండదు కదా అని విజయ్ అంటుంటే ఇంతలో దీక్షితులు గారు హరి వచ్చారు. గదిలో ఆనంద్ విజయ్ పొట్టకి తల ఆనించుకొని కళ్ళు మూసుకొని ఉన్నాడు. విజయ్ ఆనంద్ తల మీద చేయి వేసి నిమురుతున్నాడు. దీక్షితులు గారు పళ్ళ బిగువున చాలా తగ్గు స్వరంతో, హరి, చూసావుగా, ఇది వరుస. అందరికంటే తను ఒక్కడే ఆనందికి దగ్గర అన్నట్టు చూస్తాడు విజయ్. అర్థమైంది తాతగారు, మీరు అధైర్యపడకండి. నేను కాలేజీలో ఇంతకంటే గొప్ప స్నేహాలనే విడగొట్టాను. నన్ను మేనేజర్ని చేసి నా చేతికి చర్నాకోలు ఇచ్చారుగా. ఇక తెలుస్తుంది విజయ్కి నా తడాకా అని దీక్షితులు గారికి హరి భరోసా ఇస్తున్నట్టుగా అంటాడు. ఆ తరువాత దీక్షితులు గారు ఒక మంచి రోజు చూసుకుని హేమ వాళ్ళింటికి వెళ్తారు. రండి రండి దీక్షితులు గారు, మీలాంటి పెద్దలు మా ఇంటికి రావడం నిజంగా మా సంతోషం. హేమ మీ గురించి, ఆనంద సుస్థి గురించి నాకు చెప్పింది అంటూ రాజ్యలక్ష్మి గారు దీక్షితులు గారికి నమస్కరించి ఆహ్వానించి ఇంట్లోకి తీసుకొచ్చారు. ఆయన వెనకే డ్రైవర్ బుట్టతో పళ్ళు, స్వీట్ ప్యాకెట్స్ తెచ్చి అక్కడ టేబుల్ మీద పెట్టి వినయంగా వెనక్కి వెళ్ళిపోయాడు. దీక్షితులు గారు హరి ఇచ్చిన సలహా మీద ఒక డ్రైవర్ని ఈ మధ్యన నియమించుకున్నారు. పెద్దమ్మ, మీ దగ్గరికి రావాలని క్రిందటి వారం నుండి అనుకుంటున్నాం. నాకు మిల్ గురించి, తోట గురించిన పనులతో క్షణం తీరిక లేదు అంటూ హరి వచ్చి కూర్చున్నాడు. హరి వేషభాషలు మారాయి. ఖరీదైన బట్టలు వేసుకున్నాడు. మనిషిలో ఒక అతి ముఖ్యమైన ఉద్యోగం నిర్వహిస్తున్న దర్పం కనిపిస్తుంది. అది రాజ్యలక్ష్మి గారు గమనించారు. దీక్షితులు గారు జరీ ధోతి, సిల్క్ లాల్చి, సిల్క్ ఉత్తరీయం వేసుకుని వచ్చారు. ఆయన దైవభక్తుడు అని ముఖాన పెట్టుకున్న 3 అడ్డగీతలు, వాటి మధ్య ఉన్న ఎర్రబొట్టు చెప్పకనే తెలుస్తుంది. రాజ్యలక్ష్మి గారి భర్త పోయి 10 సంవత్సరాలైనా భర్త ఉన్నంత జాగ్రత్తగా ఆమె కుటుంబ గౌరవం నిలుపుకుంటూ వస్తున్నారు. పెద్దవాళ్ళిద్దరూ ఈ విషయాలన్నీ మాట్లాడుతూ ఉండగా హేమ వచ్చి ఆయన కూర్చున్న సోఫాలో కూర్చుంది. ఆనంద్ ఎలా ఉన్నాడండి అని హేమ అడగగానే, చాలా బాగున్నాడమ్మా, నీ చేతి అమృతం ఏమిటో గాని బాగా కోలుకున్నాడు, ఒళ్ళు చేశాడు. అంత ఆరోగ్యంగా ఉండడం నేనెప్పుడూ చూడలేదు. <laughs> అయ్యో అదేం లేదండి, మీరెక్కువగా పొగిడేస్తున్నారు, అందరూ ఇచ్చే మందులే నేను ఇచ్చాను అని హేమ ఇబ్బందిగా కదులుతుంది. దీక్షితులు గారు హేమ చేతుల్లోని ఒక ప్యాకెట్ పెడుతూ, ఆనంద్ హాస్పిటల్ నుంచి క్షేమంగా తిరిగొస్తాడనుకోలేదమ్మా, నీ చేతి చలువ, కృతజ్ఞతగా ఏదో చిన్న కానుక అని ఇస్తుండగా హేమ దాన్ని నిరాకరిస్తూ, ఈ ఫార్మాలిటీస్ ఏం పెట్టొద్దండి, నా డ్యూటీ నేను చేశాను అంతే. అక్కడే ఉన్న హరి, అలా కాదు పెద్దమ్మా, పెద్ద ఆయన గౌరవంతో తెచ్చారు, తీసుకుంటే బాగుంటుంది కదా, వద్దనుకు అంటూ బలవంతం చేశాడు. ఆ చీర హేమ తీసుకోకపోతే హరికి పెద్ద చిక్కే అవుతుంది. ఖరీదు ఎక్కువని డిస్కౌంట్కి 300 రూపాయలు తగ్గించిన వైనం చెప్పకుండా ఆ డబ్బు జేబులో వేసుకుని చీర తెచ్చాడు. హేమ తిరస్కరిస్తే దీక్షితులు గారు వాపస్ ఇవ్వమంటారు. తన దగ్గర ఆ 300 రూపాయలు ఎప్పుడూ అయిపోయాయి. అందుకే హరి బలవంతం చేయటంతో రాజలక్ష్మి గారు కాదనలేకపోయారు. మీరు మా ఇంటికి తప్పక రావాలమ్మా దీక్షితులు గారు అనగానే, పెద్దమ్మ ఎల్లుండి సెలవే కదా, అప్పుడు రండి అని అన్నాడు హరి. నేనిప్పుడు ఎలాగూ సెలవులోనే ఉన్నాను హరి, కానీ హేమ సంగతే. హేమ పెద్దాయనకి టీ తీసుకొస్తూ, రేపు సాయంత్రం నాకు వీలవుతుంది మమ్మీ అని హేమ చెప్పగానే రాజ్యలక్ష్మి గారు రేపు సాయంత్రం వస్తాము అని మాటిస్తారు. ఇక వెళ్తాము అని దీక్షితులు గారు కదులుతుంటే హేమ కొన్ని టాబ్లెట్స్ ఇస్తుంది. ఎందుకమ్మా ఇవి? విజయ్, అదే మీ విజయ్కి కాలికి దెబ్బన్నారు కదా, నా దగ్గర కొన్ని శాంపిల్స్ ఉన్నాయి, తీసుకెళ్ళండి. విజయ్ పేరు చెప్పగానే దీక్షితులు గారి గుండెల్లో కోపం అగ్నిలా రగులుతుంది. కానీ బయటికి మాత్రం, అలాగా, నీది చాలా దొడ్డ మనసు తల్లి, వెయ్యేళ్ళు చల్లగా ఉండాలి, కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించారు. అలా కారులో వస్తుంటే దీక్షితులు గారు జేబులో నుంచి హేమ విజయ్ కోసం ఇచ్చిన టాబ్లెట్స్ ప్యాకెట్ తీసి కిటికీలో నుంచి గిరాటు కొట్టారు. ముందు సీట్లో కూర్చున్న డ్రైవర్తో కబుర్లు చెప్తున్న హరి ఇది గమనించలేదు. హరి, రేపు సరిగ్గా 4 గంటలకి కారు తీసుకుని వెళ్ళి మీ పెద్దమ్మని హేమని ఇంటికి తీసుకురా అని పురమాయించారు. డ్రైవర్ని పెట్టుకున్న తర్వాత విజయ్కి కారు అందకుండా చేశారాయన. ఆనంద్ ఫ్రెండ్స్తో తిరిగే జీప్ గ్యారేజ్లో రిపేర్ అయి పడుంది. దీక్షితులు గారికి విజయ్కి కారు అందకుండా హరిని అక్కడికి ఇక్కడికి కారిచ్చి పంపుతుంటే హాయిగా ఉంది. ఆయన రాజ్యలక్ష్మి గారి ఇంటికి వెళ్లే ముందే హరితో, మీ పెద్దమ్మకి ఎలా చెప్తావో ఏంటో, ఆనంద్కి హేమతో పెళ్లి జరిగేలా చూడు. నాకు హేమ బాగా నచ్చింది, ఆనంద్కి కూడా బాగా నచ్చింది. మీ పెద్దమ్మ చెప్పిన మాట వింటుందంటావా హేమ అని అడిగారు. తప్పకుండా అండి, మా పెద్దమ్మ సాంప్రదాయం డబ్బు గల సంబంధం కావాలనుకుంటుంది. ఆ రెండూ మీకున్నాయి. ఆనంద్ ఇప్పుడు ఒళ్ళు చేసి బాగున్నాడు, మీకు ఆ సందేహం వద్దు అని చెప్పాడు హరి. ఆనంద్ గదిలో అటూ ఇటూ బోనులో పులిలా తిరుగుతున్నాడు. అతని ముఖం ఆగ్రహంగా చాలా బాధగా ఉంది. రాజ్యలక్ష్మి గారు హేమ వచ్చినప్పుడు విజయ్ ఇంట్లో లేడు. అదే ఆనంద్ కోపానికి కారణం. విజయ్ తల వంచుకొని మెట్ల కమ్మి పట్టుకొని మెల్లగా ఎక్కుతూ వస్తున్నాడు. విజయ్ లోపలికి రాగానే కోపంతోటి, ఎక్కడికెళ్ళావు విజయ్? ఈరోజు ఇంటికి అతిథులు వస్తున్నారని తెలుసు కదా, ఏం కొంపలంటుకుపోతున్నాయని ఎక్కడికెళ్ళావు అంటూ విజయ్ కాలర్ పట్టుకొని గట్టిగా అరుస్తున్నాడు. నేనుండటం అంత ముఖ్యం కాదనుకున్నాను, విజయ్ తగ్గుస్వరంతో చెప్తున్నాడు. ఆ మాట వినగానే ఆనంద్ ఆగ్రహం పెరిగిపోయింది. ముఖ్యం కాదా? నాకిష్టమైన వాళ్ళ ఇంటికి వస్తుంటే నాతో కలిసి నా పక్కన ఉండడం ముఖ్యం కాదా విజయ్? ఈ రోజుతో నీకు నాకు సంబంధం తెగిపోయింది. విజయ్ ఎప్పట్లా ఆనందికి నచ్చ చెప్పాలని చూడలేదు. గాఢంగా నిట్టూర్చాడు. మెట్లు దిగి చిన్నగా వెళ్ళిపోతున్నాడు. అతని నడకలో కోపంగాని అవమానంగాని లేదు. స్థిర నిర్ణయంతో నిదానంగా దిగి వెళ్ళిపోతున్నాడు. ఆ మౌనాన్ని ఆనంద్ భరించలేకపోతున్నాడు. మెట్లు దిగి వెళ్ళి ఆనంద్ విజయ్ చేయి పట్టుకొని గట్టిగా ఈడ్చుకొచ్చి కుర్చీలో కూలేశాడు. ఆనంద్ విజయ్కి దండం పెడుతూ, నీకు పుణ్యం ఉంటుంది, నన్ను చంపకు విజయ్. ఈ మధ్య ఎందుకు అలా ఉంటున్నావు? తాతయ్యని డ్రైవర్ని పెట్టుకోమని చెప్పావట, ఒక్కోటన్ని వదిలేస్తున్నావు. నీ వరస చూస్తుంటే నన్ను ఆఖరణ వదిలించుకోవడానికి ఇదంతా ఉపోద్ఘాతం అనిపిస్తుంది.
అంటూ విజయ్ని ఆదుర్దగా అడిగాడు. విజయ్లోని ఎటువంటి చలనమూ లేదు. ఆనంద్ విజయ్ని అప్పుడు క్షుణ్ణంగా చూశాడు. విజయ్, ఏమిటలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా? అదేమిటి, నేను నిన్నెప్పుడూ ఇలా చూడలేదు. సారీ విజయ్, నేను ఒట్టి ఈడియట్ని, ఊరికే నీ మీద కోపం తెచ్చుకుంటాను. హేమ వచ్చింది, నాకు చాలా సంతోషం అనిపించింది. నువ్వు పక్కన లేకపోయేసరికి ఆ ఆనందం సగమే అయినట్టు అనిపించింది. సరే, సారీ విజయ్, నేను సంతోషంగా ఉన్నానని చెప్పేశాను కదా, నా సంతోషం నీకు ముఖ్యమే కదా, కాబట్టి ఇక ఆ టాపిక్ వదిలేద్దాం. హేమకి నీ గది చూపించాను, మీ అమ్మ ఫోటో కూడా చూపించాను తెలుసా? అలా ఎందుకు చేసావు ఆనంద్? నీ టాపిక్ రాకుండా నేను మాట్లాడగలనా చెప్పు? భోజనాలైన తర్వాత తాతయ్య, రాజ్యలక్ష్మి గారు, హరి అందరూ మాట్లాడుకుంటున్నారు. హేమకి పైన మన ఇల్లు చూపెట్టమని తాతయ్య చెప్పారు. నీ గదిలోకి తీసుకెళ్లటం, టేబుల్ మీద నువ్వు మీ అమ్మ ఉన్న ఫోటో చూడటం చాలా సహజంగా జరిగిపోయింది. ఇదిగో ఇద్దరం ఇక్కడే 2 గంటలు కూర్చున్నాం. మన చిన్నప్పటి కబుర్లు, నా మూలంగా నువ్వు స్కూల్లో దెబ్బలు తినటం, నాకు జ్వరం వస్తే నీకు అన్నం పెట్టనీయకుండా తాతయ్య మార్చడం, తాతయ్యకి ఇప్పుడు నువ్వంటే ఉన్న కినుకు అన్నీ చెప్పేశాను. You are a fool Anand. ఇంటి విషయాలన్నీ అలా చెప్తారా చెప్పు? ఏమో విజయ్, హేమ కళ్ళల్లో ఏదో హిప్నాసిస్ ఉంది. అంతా చెప్పేశాను. నువ్వు కూడా ఉంటే ముగ్గురం హాయిగా కబుర్లు చెప్పుకునేవాళ్ళం. అయినా పర్వాలేదు, మనం ఎట్లాగూ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సోమవారం హేమ బర్త్డే అంట, రాజలక్ష్మి గారు చెప్పారు అంటూ ఆనంద్ హఠాత్తుగా లేచి వెళ్ళి నిలువుటద్దం ముందు నిలబడి తనని తాను చూసుకుంటూ, విజయ్, నేనిప్పుడు బాగా ఆరోగ్యంగా ఉన్నాను కదూ అని షర్టుని మునివేళ్లతో లాగి, లావయ్యాను, షర్టు పట్టడం లేదు, I'm happy, ఎందుకు లావవనో నేను చూస్తాను అని అన్నాడు. అలా ఒకరికొకరు గుడ్ నైట్ చెప్పుకుని విజయ్ తన గదిలోకి వచ్చేశాడు. గదిలోకి రాగానే అతనికి అలసట రెట్టింపయింది. తల్లి ఫోటో ఒకసారి చూసి షర్టు విప్పి హ్యాంగర్కి వేసి వచ్చి మంచం మీద కూర్చున్నాడు. అక్కడ దిండు దగ్గర చిన్న ప్యాకెట్ కనిపించింది. విజయ్ తీసి చూశాడు. అందులో మందులున్నాయి కాలు నొప్పికి. ఏ టైంకి ఏం వేసుకోవాలో అందులో ప్రిస్క్రిప్షన్ కూడా ఉంది. కింద హేమ సంతకం. అది చూడగానే హేమ మనసు గొప్పది, తనను క్షమించింది. విజయ్ కళ్ళు వద్దన్నా చెమ్మగిల్లుతున్నాయి. కిటికీలో నుంచి చల్లటి గాలి వస్తూ అలసిన తన శరీరాన్ని సేద తీరుస్తుంది. ఆనంద్ హేమతో ఒంటరిగా గడపాలి. నువ్వింట్లో ఉంటే ఆనంద్ నిన్ను వదలడు. హేమ ఆనంద్కి కాబోతున్న భార్య. హేమని ఆనందిని మాట్లాడుకునే అవకాశం ఇవ్వాలి. నీకది కష్టం అనిపించినా ఆనంద్ కోసం తప్పదు అన్న దీక్షితులు గారి మాటలు గుర్తొస్తున్నాయి. విజయ్ ఈరోజు పనుందంటూ లాయర్ గారింటికి వెళ్ళాడు. ఆయన సిటీ వెళ్తున్నాడు, తను వెళ్ళాడు.
కానీ ఎన్నాళ్ళు ఈ దాగుడు మూతలు? ఆనంద్కి చెప్పేసి వెళ్ళిపోవటం తనకి విముక్తి. కానీ ఆనంద్కి దీక్షితులు గారి పట్ల కోపం వస్తే? విజయ్కి దీక్షితులు గారంటే భయం లేదు, ఆనంద్లో ఉన్న కోపమంటే భయం. తనకి ఆనంద్కి మధ్య ఎవరైనా వస్తే ఆనంద్ సహించడు. హేమని ఈ ఇంటికి రప్పించి భగవంతుడు తన సహనానికి మరింత గట్టి పరీక్ష పెడుతున్నాడు. హేమ బర్త్డే రోజు వచ్చేసింది. క్రితం రోజే ఆనంద్ హేమకి పుట్టినరోజు బహుమతి కొనటానికని ఖరీదైన షాపులన్నీ తిరిగి విజయ్ని విసిగించేశాడు. విజయ్, తాతయ్య రాజలక్ష్మి గారు హేమకి నా పెళ్లి గురించి మాట్లాడుతున్నారట. హేమ అభ్యంతరం చెప్పటం లేదట. My God, నేనెంత పుణ్యం చేసుకున్నాను కదా. నువ్వు నాకు ఫ్రెండుగా నా జీవితంలో ఉండటమే అదృష్టం అనుకున్నాను. హేమ నాకు భార్య అయితే విజయ్, నా అదృష్టం నువ్వు నమ్మగలవా? విజయ్. విజయ్ నమ్మగలను అన్నట్టు చూశాడు. ఇదిగో, సాయంత్రం మనం హేమ వాళ్ళింటికి వెళ్ళాలి. నువ్వు కనుక నాకు చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళావనుకో చంపేస్తాను, జాగ్రత్త అని విజయ్ని బెదిరిస్తూ పార్టీకి విజయ్ ఏ డ్రెస్ వేసుకోవాలో ఆనంద్ తనే సెలెక్ట్ చేశాడు. ఆనంద్, ఇంత మంచివి ఇప్పుడొద్దు నాకు అంటూ విజయ్ తిరస్కరించాడు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వేసుకుంటావు, మాట్లాడికి ఇంకా రెడీ అవు అంటూ ఆనంద్ కూడా గంటలో రెడీ అయిపోయాడు. ఆనంద్ విజయ్ డ్రెస్అప్ అయ్యి మెట్ల మీద నుండి క్రిందకి దిగి వస్తుంటే కింద దీక్షితులు గారు హరి నిలబడి ఎదురు చూస్తున్నారు. అను విజయ్ వరసే బాగుంది, సొమ్మొకటిది సోకొకటిది అని హరి ఈర్ష్యగా అన్నాడు. అప్పుడే ఆనంద్ కోసం తన ఫ్రెండ్స్ వచ్చారని తెలిసి తను ముందు గదిలోకి వెళ్ళాడు. హరి వారి కోసం టీ టిఫిన్స్ చూసే ప్రయత్నంలో వంటింటి వైపు వెళ్ళాడు. దీక్షితులు గారు విజయ్ని చూడగానే లోలోపల పళ్ళు కొరుకుతూ, విజయ్, నీతో కొంచెం మాట్లాడాలి, ఇటొచ్చి కూర్చో. ఆయన లాల్చీ జేబులో నుంచి ఒక చిన్న పెట్టెని తీసి విజయ్కిచ్చారు. డైమండ్ రింగ్ హేమ కోసం కొన్నారు. అది చూపెట్టిన తరువాత, నీ మీద ఒక బాధ్యత పెడుతున్నాను. హరి రాజలక్ష్మమ్మ గారికి వాళ్ళ హేమకి మన ఆనంద్ని చేసుకోవటం ఇష్టమే అని చెప్తున్నాడు. ఈ ప్రసక్తి నాకు రాజలక్ష్మి గారి మధ్య ఎవరైనా మాట కదపాలి. ఆ పని నువ్వే చేయాలి. నేను మన తోట అమ్మేసి నర్సింగ్ హోమ్ కట్టించి హేమకివ్వాలని అనుకుంటున్నాను. ఆ విషయం కూడా చెప్పు. విజయ్ ఈ మాట వినగానే నిటారుగా అయ్యాడు. తోట అమ్ముతారా అన్నాడు అప్రయత్నంగా. అవును, నేను పెద్దవాడినయ్యాను. ఆనంద్ అదంతా చూసే బాధ్యత నిర్వహించలేడు. అది అమ్మేసి నర్సింగ్ హోమ్ కట్టించి హేమకిస్తే ఆనంద్ హేమ అది చూసుకుంటారు. హరి ఎలాగూ వారికి చేదోడుగా ఉంటాడు. ఆ మాట వినగానే విజయ్ హృదయంలో పెను తుఫాను వీస్తుంది. అతను ప్రాణం పెట్టి 10 సంవత్సరాల నుంచి రాత్రింబవళ్ళు శ్రమపడి పెంచిన తోట, అతని కళ్ళెదుట కూలిపోతున్నట్టుంది. బాధ, అత్యంత ప్రియమైన దాని వినాశనం కళ్ళెదుట స్వయంగా చూస్తున్న వేదన. దీక్షితులు గారు విజయ్ ముఖం చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. విజయ్ ముఖంలో ఆ ఎరుపు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది ఆయనకి. విజయ్ని ఈ రకంగా దెబ్బతీయటం ఆయనకి సగర్వంగా ఉంది. ఇంతలో ఆనంద్ విజయ్ అని పిలుచుకుంటూ లోపలికొచ్చాడు. ఇద్దరి ముఖాలు మార్చి మార్చి చూశాడు. వెంటనే ఒక అడుగు విజయ్ వైపు వేసి, ఏంటి విజయ్, ఇక్కడేవో మంతనాలు జరుగుతున్నాయి అని అడిగాడు. విజయ్ ఏం లేదు అన్నట్టుగా తల ఊపాడు. ఏం లేదంటావే విజయ్, ఆనంద్కి ఇవాళ కాకపోతే రేపైనా చెప్పాలిగా. ఆనంద్, విజయ్ నాకు ఒక సలహా ఇచ్చాడు. మన తోట అమ్మేసి ఏ నర్సింగ్ హోమ్ అయినా కట్టిస్తే బాగుంటుందని అని దీక్షితులు గారు అనగానే, ఏంటి తోట అమ్మటమా? ఆనంద్ చివ్వున విజయ్ వైపు తిరిగాడు. నువ్వేనా విజయ్ ఆ మాట అనేది? తోటంటే నీకు ఎంత ప్రాణం? మళ్ళీ దీక్షితులు గారే మాట్లాడుతూ, శాంతం విను ఆనంద్, కూలీ వాళ్లతో పడలేకపోతున్నాం. విజయ్కి కూడా రెస్ట్ కావాలి కదా. నాకు విజయ్ చేసిన సూచన నచ్చింది. తోట బదులు మనకి నర్సింగ్ హోమ్ ఉంటుంది. హేమలాంటి వాళ్ళ చేతిలో పెడితే మనకంత లాభమే. ఆస్తిని అధునాతనం చేసుకుంటున్నామంతే. అందరి ప్రాణాలు హాయిగా ఉంటాయి, రాబడి పెరుగుతుంది. విజయ్ పై ఎత్తున ఉండి తోటని అజమాయిషీ చేసినట్టే నర్సింగ్ హోమ్ని చేస్తాడు. వెనక నుంచి నచ్చ చెప్తున్నట్టు తాతగారి మాట వినగానే ఆనంద ముఖంలో ఆగ్రహం వెల్లువలా తీసిపోయింది. అతని కళ్ళల్లో ఆనందాశ్చర్యాలు ముంచుకొచ్చాయి. విజయ్ చేతిని రెండు చేతుల్లోకి తీసుకుని గట్టిగా పట్టుకొని, wonderful idea my best friend, నీకెప్పుడూ ఇంత మంచి ఆలోచనలు వస్తాయి అంటూ చేయి పట్టి లేవదీశాడు. తాతగారి వైపు తిరిగి, ఓకే తాతయ్య, విజయ్ సూచనకి నేను ఒప్పుకుంటున్నాను. నాకు తెలుసురా ఆనంద్, నువ్వు విజయ్ మాట కాదనవని దీక్షితులు గారు సగర్వంగా విజయ్ వైపు చూస్తూ అన్నారు. విజయ్ ఎప్పటిలా మౌనపాషాణం వెనక్కి వెళ్ళిపోయి నిశ్శబ్దంగా ఉండిపోయాడు.